మనం కమర్షియల్లో ఉండాము, మనం ఊరికే ఎట్లా ఇస్తాం సార్ వాళ్ళకి? కష్టపడి సంపాదించిన సొత్తులు సార్ మంది అది. వాళ్ళు ఊరికే ఇస్తారా? మేము తగ్గిస్తాము, మీరు స్క్వేర్ ఫీట్కి ఇంత ఇచ్చేసే టీడీఆర్ బాండ్ ఇచ్చేస్తామంటే ఎవరికి కావాలి సార్ టీడీఆర్ బాండ్లో? ఇప్పుడు నాకు హెల్త్ బాగలేదు, టీడీఆర్ బాండ్ ఎత్తుకుపోయి కుదవ పెట్టాను, నాకు డబ్బు ఇస్తారా సార్ ఎవరైనా? చెప్పండి సార్. మీరు మీరు ఎట్లా సార్ ఒప్పుకుంటే? ఎవరు ఒప్పుకోము సార్ మేము దీనికి. ఎందుకు ఒప్పుకోవాలి సార్ మేము? చెప్పండి. ఒకటికి నాలుగింతలు ఇచ్చేవాళ్ళు ల్యాండ్కు మేము టీడీఆర్ బాండ్ ఇస్తాము, కన్స్ట్రక్షన్ మాత్రమే మేము ఇస్తామంటే ఎట్లా సార్? ఇప్పుడు కాస్ట్లీ బిల్డింగ్స్కి కన్స్ కన్స్ట్రక్షన్ ఇస్తారు, కన్స్ట్రక్షన్కి రేట్ ఇస్తారు. సున్నం గోడలు ఉంటాయి, పాత గోడలు ఉంటాయి, వాళ్ళకి ఏమి ఇస్తారు సార్ వాళ్ళు? మీరు చెప్పండి సార్.
కొంచెం జరగండి సార్.
కాస్ట్లీ బిల్డింగ్స్కి ఇస్తారు, మీరు చెప్పండి సార్. పాత గోడలు ఉంటాయి కొన్ని బిల్డింగ్స్కి, ఏమి ఇస్తారు సార్ దానికి? అప్పుడు వాళ్ళ నేలనంతా కోల్పోవాలా, ఆ నేలకు వీళ్ళు టీడీఆర్ బాండ్ ఇవ్వాలా, దానికి మేము ఒప్పుకోవాలా? ఎక్కడ సార్ న్యాయము? ఎమ్మెల్యే గారు ఒకటి ఆలోచించాలి సార్. ఈ ప్రజలకి ఎవ్వరికి మనము తెలియము, కానీ మనకు ఓటేసి వీళ్ళు గెలిపించి ఒక స్థానాన్ని ఇచ్చారు కాబట్టి వీళ్ళకి గవర్నమెంట్ నుంచి మూడు రెట్లు నాలుగు రెట్లు తీసి మనం వీళ్ళకి ఇవ్వాలి అనే ఒక స్వభావం ఆయనలో లేదు సార్. ఎంతసేపు తక్కువకి ఇచ్చేస్తారా, తక్కువకి ఇచ్చేస్తారా, తక్కువకి ఇచ్చేస్తారా, మన పేరు హైలైట్ అయిపోతుందంటే ఎట్లా సార్ ఇస్తారు? మీరు చెప్పండి సార్. మీరైతే ఒప్పుకుంటారా? మీరు మీడియా, మీరు ఒప్పుకుంటారా చెప్పండి సార్. పెద్ద పెద్ద రోడ్లు వేస్తే అందరికీ హ్యాపీనే, ఎవరికి హ్యాపీ లేదు సార్. నువ్వు రోడ్లు వేస్తే నాకు కూడా హ్యాపీనే, కానీ మా బిల్డింగ్స్ మా సొత్తులు పోగొట్టుకొని జీవితాంతం మేము ఏడవలసి వస్తుంది. చెప్పండి దీనికి మీరు ఎవరైనా సరే సమాధానం చెప్పండి సార్. మేము అడిగిన దానికి న్యాయమా లేదా చెప్పండి సార్. మీరు టీడీఆర్ బాండ్ ఇస్తే ఎందుకు సార్ మేము తీసుకోవాలా? ఒకటికి నాలుగింతలు వదిలేసి, మూడింతలు వదిలేసి, రెండింతలు వదిలేసి, ఒక ఇంత వదిలేసి టీడీఆర్ బాండ్ ఫ్రీగా ఎట్లా సార్ ఇది? ఆయన ఒక్కసారి ఆలోచించమని సార్. మేమంతా ఒప్పుకొని ఓట్లేసి గెలిపించినాం ఆయన్ని. గవర్నమెంట్ నుంచి నీ సొత్తు ఏమి ఇవ్వవు, ఎమ్మెల్యే సొత్తు మాకేమి ఇవ్వలే. గవర్నమెంట్ నుంచి తీసి వీళ్ళకందరికీ ఇస్తే ఎంత హ్యాపీ అవుతారు సార్ అందరూ? చెప్పండి సార్. అప్పుడు మేము మూడు అడుగులకే ఇస్తాం సార్, మేము మా ఇల్లే ఇచ్చేస్తాం నాలుగు అడుగు నాలుగింతలు ఎక్కువ ఇస్తే. ఎవరైనా ఒకసారి మాట్లాడండి, దిలీప్ వాళ్ళు కానీ ఎవరు కానీ వచ్చి మాట్లాడండి ధైర్యంగా. ఇక్కడ
వరకు ఒక పదివేల బిల్డింగ్లు దిగి కొట్టేశారు, బెదిరించావు, ఇంకొకటి ఇచ్చావు. సో మనం కూడా ఎందుకు మేము అంటే ఒక ప్రపోజల్ పెట్టామంటే ఇప్పుడు ఇది ఇట్లే పోతా ఉంటే ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని బెదిరించి బెదిరించి చేసుకుంటున్నారు బిల్డింగ్లు.
దగ్గర డబ్బులు లేనప్పుడు ఈ పనులు ఎందుకు సార్ ఎత్తుకోవాలా చెప్పండి.
ఇప్పుడు కరెక్టే అమ్మా. ఇప్పుడు.
నాకు చెప్తా ఉంది, ఆడ పోయి చెప్తే ఏమంటారు వాళ్ళు? అయ్యా మేము డెవలప్ చేయాలా, మేము నీళ్ళు
వాళ్ళు మెజారిటీ ఇచ్చేస్తారంటే కొట్టేస్తారా? ఎక్కడ పోతాం ప్రజాస్వామ్యం? ఒప్పుకునే ప్రసక్తే లేదు. వీళ్ళందరి తరపు నేనే చెప్పేస్తున్నా, ప్రతి అడుగుకే కాంపెన్సేషన్ ఇస్తేనే ఇస్తాము, లేదు ఇవ్వము. ఏం చెప్తారు చెప్పండి మీరు? అది కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ఆవేశం చెప్పే నిజాలు చెప్తా, నిజాలు చెప్తా. మనసొత్తుకి ఎనభై అడుగులు వాళ్ళు అడిగేది ఏంది? వాళ్ళు రాయితీ ఇచ్చేది మనసొత్తుకి ఎనభై డీకేటీ ల్యాండా? చంద్రబాబు నాయుడు గారు ఇదే విధంగా చెప్పాడు రూలింగ్ రాగానే, ఎక్కడ లేఅవుట్లు ఇస్తే అంతకుముందు నలభై అడుగులు రోడ్డు ఉండేది, నలభై కాదు ముప్పై అన్నాడు ఆయన. ఫస్ట్ డెసిషన్ అది గవర్నమెంట్ది. అదేవిధంగా వేరే చోట్ల డీకేటీ ల్యాండ్స్ కూడా కాంపెన్సేషన్ ఇమ్మన్నాడు ఆయన. సో ఆయన అడ్డు పెట్టుకుని చేస్తా ఉన్నారు. ఇది ఒప్పుకునే ప్రసక్తి లేదు. మనమందరం కూడా రెండు వేల పదిహేనులో ఎట్లా పోయినామో అదేవిధంగా చంద్రబాబు దగ్గర పోదాం, పవన్ కళ్యాణ్ దగ్గర పోదాం, వాళ్ళు ఇన్వాల్వ్ చేద్దాం. అందరం బయలుదేరండి బస్సుల్లో, మనోహర్ అరేంజ్ చేస్తాడు బస్సులు, ఆయన కూడా వస్తాడు, అందరం పోదాం, నాలుగు రోజులు ఉందాం, ఉండేది తేల్చుకొస్తాం. ఒక అడుగు కూడా ఇవ్వం. ఎవడి సొత్తండి? రెండు వేల మందికి ఇస్తామండి. ఎవడి సొత్తండి? ప్రసక్తి. ఇంకోటి చెప్తా, ఇప్పుడు వీళ్ళు బా-, బాడీ చెప్పినారు ఏమని, బిల్డింగ్స్ వరకు కాంపెన్సేషన్ ఇస్తామని. ఏది బిల్డింగ్స్ వరకు కాంపెన్సేషన్ ఇస్తాము. ఒకసారి కళ్ళు మూసుకోండి, నేను చెప్తా. చిత్తూరులో కట్టమంచి నుంచి ఇక్కడ దాకా బ్రిడ్జ్ దాకా ఏం లేదు, అక్కడ బిల్డింగ్ లేవు, ఏం లేవు. ఆ ఆర్ఎన్బి లెక్క ప్రకారము దాన్ని తీసేస్తారు. ఇది ఇంత డిప్రిసియేషన్ ఉంది, దీనికి పర్మిషన్ లేదు, దీని ఇంకో తోటకూర ఉంది, ఇది కొనగంటాకు ఉంది, ఇవ్వరు. అక్కడి నుంచి తీసుకుంటే ఈ హై రోడ్ దాకా అన్ని పాత బిల్డింగ్లే, ఏది కొత్త బిల్డింగ్లే, ఈ ఒక్క బిల్డింగ్ తప్ప అన్ని పాత బిల్డింగ్లే. లక్ష రూపాయలు రెండు లక్షలు వస్తుంది, అంతకన్నా రాదు. ఇంకో అడుగు తర్వాత కూడా అంతే, గిరిపేట కూడా అంతే, ఏమి కాంపెన్సేషన్ రాదు, గుర్తుపెట్టుకోండి. ఇది అయిపోయిన తర్వాత ల్యాండ్కి మరీ దౌర్భాగ్యం. ఇది హై రోడ్డు మీద అది పదివేలు ఇరవై వేలు ఎన్ని చెప్పాలి, ఎంత ఎంత ఉంది రాజా?
పదహైదు వేలు ఉంది.
ఆ, పదహైదు వేలు ఉందట. దానికి వాళ్ళు ఎంత నీకు
ఐదు వేల ఏడు వందలు.
ఇంటూ ఫోర్ టైమ్స్
ఇరవై ఎనిమిది వేల రూపాయలు.
వాళ్ళు ఇచ్చేది, గవర్నమెంట్ ఇచ్చేది, వీళ్ళు ప్రపోజ్ చేసేది గవర్నమెంట్ రేటు. ఇయర్ ఇయర్ వీళ్ళు ఇచ్చేది గవర్నమెంట్ రేటు ఎంత? ఐదు వేల రూపాయలు చదరపడుగు ఇంటూ నాలుగు చదరపడుగు ఇరవై వేలు. అది వాళ్ళు ఇస్తారు సర్టిఫికేట్. దాన్ని మార్కెట్లో పెట్టి ఇచ్చేది వన్ థర్డే. ఇది అందరికి తెలుసు, వాళ్ళకి తెలుసు, మనకు తెలుసు. వన్ థర్డ్ అంటే ఏడు వేల రూపాయలు చదరపడుగు ఇస్తాడు. రాజాకి చెప్తే ఆయన మా ఆయన దాంట్లో ఉన్నాడు బిజినెస్లో, పదహైదు వేలు ఇప్పిస్తాడు. దాంట్లో మనం మనకు బొక్క, ఏది ఏడు వేలు బొక్క. ఇదంతా అవసరమా? అది కూడా ఎప్పుడు ఇస్తారు? వాళ్ళు తీసుకుంటే తీసుకుంటారు, తీసుకోకపోతే పోతారు. కాబట్టి ఇవన్నీ జరగదు. కాబట్టి బుద్ధి బుద్ధి ఏం ఆఫ్ చేశారా?
ఆఫ్ చేయలేదు, నువ్వే ఆఫ్ చేసినావు.
హలో.
కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా కాంప క్యాష్ కాంపెన్సేషన్ ఇస్తేనే ఇస్తాం, లేదు ఇవ్వము. లేనప్పుడు ఎందుకు ప్రయత్నం చేస్తారు? రెండు వేల పదిహేను నుంచి ఇది ఇష్యూనే కాదు. It's not ప్రతి ఎమ్మెల్యే బెంగళూరు నుంచి రావడము, హలో, ప్రతి ఎమ్మెల్యే బెంగళూరు నుంచి రావడము, ఇక్కడ అయిపోవడము, మళ్ళీ వాళ్ళు హై రోడ్నే డెవలప్ చేస్తారు. నీ మీ తాళ్ళు దగ్గర హై రోడ్డు కాదురా డెవలప్ చేయింది, నీళ్లు తీసుకురండి. ఇక్కడ హంద్రీనీవా నీళ్ళు అక్కడికి వస్తే ఇక్కడ అడవిపల్లి ఆ నీళ్ళు తీసుకురండి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ పెట్టండి, కొత్త ఫ్యాక్టరీలు తీసుకురండి, మంచి ఇన్స్టిట్యూట్లు. నేను కానీ వాకింగ్ పోయి వస్తే అందరూ, నేను వాకింగ్ అందరూ పొద్దున్నే పిల్లలంతా కాటపడిపోతారు స్కూల్కి. ఓ పది స్కూళ్ళు తీసుకురండి. అది చేయకుండా హై రోడ్ కొట్టేస్తే డెవలప్మెంట్, హై రోడ్ కొట్టేస్తే డెవలప్మెంట్, ఏది నా బొంద ఉండేది? హై రోడ్ కొట్టేస్తే కొట్టి చచ్చిపోండి మీరంతా. ఎవడెవడైతే కొట్ట మీరు చచ్చిపోండి రా, కొట్టి చచ్చిపోండి, అట్లనే బాగుపడితేమో. కాబట్టి ఖచ్చితంగా చెప్తున్నా, చట్టంలో ఏం చెప్పినారో, లా టూ థౌజండ్ థర్టీన్ యాక్ట్ అసెంబ్లీలో పార్లమెంట్లో ఏం చేశారో దాన్నే పాటించండి, దానికే మేము ఒప్పుకుంటాం, అంతకుమించి ఒప్పుకోం. దీనికి కావాలంటే ఇప్పుడే చెప్తున్నా, ఇది నేరుగా పవన్ కళ్యాణ్ దగ్గర పోతుంది ఇష్యూ. పవన్ కళ్యాణ్ దగ్గరికి నేనే పోయి కూర్చుంటా అక్కడ. ఆ రోజు మీరు Chittoor వచ్చినారు, మళ్ళీ ఇప్పుడు రండి. కూటమి ఉంటుందా ఊడిపోతుందా మళ్ళీ జాగ్రత్త హెచ్చరిక చేస్తున్నాం మీ అందరికీ, గుర్తుపెట్టుకోండి. అది వస్తే మాత్రం తీవ్రంగా ఉంటుంది పరిస్థితి, అదే పరిస్థితి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మీ మీ ఒపీనియన్ ధైర్యంగా చెప్పండి. వీళ్ళు మూడు ప్రపోజల్ పెట్టారు, మూడు ప్రపోజల్లో ఒక్క అడుగు ఇవ్వం, ఎనభై అడుగులు ఏం వాళ్ళు ఏమి ఇంకేదో వేరే మాటలు మాట్లాడాలా, ఎవరి జాగీరాని ఎందుకు ఇవ్వాలి? ఎందుకు ఎనభై రూపాయలు? వంద ఇస్తాం తీసుకో, వంద తీసుకోండి, కాంపెన్సేషన్ చట్టంలో ఎట్లుందో అట్లే ఇవ్వండి, అంతే. మాకు వేరే నో అదర్ ఆల్టర్నేటివ్, అంతే. కాదంటే కోర్టులకు పోదాం, నాయకుల దగ్గర పోదాం, అంతేగాని వచ్చిన ప్రతి ఒక్కళ్ళు high road development, high road development, ఇదే పనా, ఇంకేం డెవలప్మెంట్ లేదా? నీవనేది కొట్టండి, కొట్టండి. నిన్నంతా మునిగిపోయింది కదా, అక్కడ పండి మొగదానం వాళ్ళంతా నీవనేది పండి, కట్ట మధ్యలో పండి, రిక్షాకాలు అక్కడ కొట్టండి చూద్దాం, అక్కడ జరగరు. ఇది ఒకటే ఎన్ని నా కొడుకులు దొరికినారు కాబట్టి హై రోడ్లో వీళ్ళు వీళ్ళు సతాయించేది. కంట్లో నీళ్ళు వస్తుంది. నేను ఈ ఊర్లో పుట్టి పెరిగిన వాడిని, ఆ జంక్షన్లోనే పుట్టినా నేను, అక్కడ మోహన్ లాడ్జ్లో పుట్టినా నేను. ఈ హై రోడ్ ఒక వెలుగు వెలిగింది. ఎట్లుంది ఇప్పుడు? శ్మశానం. హై రోడ్ మొత్తం శ్మశానం. చంద్రబాబు నాయుడు గారు అమెరికా పోతారట, లేకపోతే ఇంకెక్కడ యూరోప్ పోతారు, ఇది ఫండ్స్ తీసుకొచ్చేదానికి. దీన్ని డెవలప్ చేయంటే ఇది దీన్నంతా కొట్టి పారేసి నేను ఇంకెక్కడి నుంచి ఫండ్స్ తెచ్చుకుంటాను, రాష్ట్రం అంతా డెవలప్ చేస్తానంటారా? ఫస్ట్ దీన్ని డెవలప్ చేయండి, Chittoor హై రోడ్ డెవలప్ చేయండి ఫస్ట్, ఇక్కడ ఇంకో తీసుకురండి. అంతేకాని డెవలప్మెంట్ అనే మాట మాట్లాడుతుంది ఇంకోసారి. Thank you.
Sir Pawan Kalyan గారి కోసం ఇప్పుడు ఆరు నెలలు వెయిటింగ్ చేస్తున్నాం అపాయింట్మెంట్ కోసం. ఇవాళ ఆ ప్రొడ్యూసర్ గారు వచ్చాడు, ప్రొడ్యూసర్ ప్యాచ్ చేయడు.
పోదాం, అపాయింట్మెంట్ ఇక్కడ రాదు, అక్కడే ఉందాం, పోదాం, ఆంధ్ర పోదాం.
సో.
సార్ ఇప్పుడు బేరం సార్, ఇప్పుడు నాది బిల్డింగ్ ఉంది, నీది కొత్త బిల్డింగ్, నాది కొత్త అప్రూవల్ ఉంది. చాలా మంది అప్రూవల్ లేదు. వాడు ఏం చేస్తాడు, బిల్డింగ్ కాడికి వచ్చి నీ బిల్డింగ్ అప్రూవల్ లేదు, నీకు పట్టు డాక్యుమెంట్ లేదు, అది ఇదని బెదిరిస్తా ఉన్నాడు. చాలా మంది ఇప్పుడు మనకే ఫోన్లు వస్తాను ఈరోజు. సో ఏదో ఒకటి సాల్వేషన్ కావాలని చెప్పి మనం ఈ మీటింగ్ పెట్టడానికి కూడా అందుకే ఉపయోగం తీసుకుందామని మీటింగ్ పెట్టింది. ఇప్పుడు అర్థమైందా?
You know అయ్యా హలో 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 యునానిమస్ డెసిషన్. అందరూ ఒకసారి చేతులు చెప్పండి. మనమందరము లా టూ థౌజండ్ ప్రకారం క్యాష్ కాంపెన్సేషన్ ఇస్తేనే ఇస్తాము. అది చేయండి, అందరం చెప్పండి. టీడీఆర్ ఒప్పుకోము.
నుంచి వచ్చిన ప్రపోజల్ యాక్చువల్ గా మనకు పేపర్లో సీఎం గారు హై రోడ్ విషయంలో ఎస్టిమేషన్ వేయమని కలెక్టర్ గారిని ఆదేశించడం జరిగింది.
ఎస్
దేనికోసము? నిధుల కోసము.
ఎస్
ఆ నిధుల కోసం మేము డైరెక్ట్గా అడిగినాము.
yes
ఏమంటే ఎమ్మెల్యే గారిని రోడ్లు వేసేదానికే కాంపన్సేషన్ గా అడిగినాము. ఆయన చెప్పినాడు, రోడ్లు వేసేదానికి కాదండి, అది మీకు కాంపన్సేషన్ ఇచ్చేదానికి కన్స్ట్రక్షన్ మాత్రం ఇస్తాము, టీడీఆర్ బాండ్స్ ఇస్తాము, విడ్త్ ఎయిట్ ఫీట్ కావాలంటే తగ్గించుకోండి అని చెప్పినారు.
yes
మేము సర్వసభ సమావేశంలో మాట్లాడి వాళ్ళ అభిప్రాయం తెలుసుకొని చెప్తామని మేము ఈరోజు సమావేశం జరిగింది. ఇంత దీంట్లో అభిప్రాయాలు ఈ మూడు పాయింట్ల మీద మీరు ఖచ్చితంగా చెప్తే మేము నో అని అంటాము.
yes
మేము చూడండి, జనరల్ బాడీలో మనకు టూ థర్డ్స్ ఒప్పుకోకపోతే ఎటువంటి పరిస్థితుల్లో ఏ రెజల్యూషన్ పాస్ కాదు. కాబట్టి వాళ్ళు వాళ్ళ అమిమూ అమూల్యమైన అభిప్రాయాలు చెప్పమని ఈ రోజు సమావేశం ఏర్పాటు జరిగింది. దీంట్లో ఎటువంటి హైడింగ్ కానీ మేము ఇదేం చూడండి కన్సల్ట్ కాదు ఏం లేదు. ఇప్పుడు కూడా చూడండి, proposal from authorities ready to reduce the width hundred feet to eighty feet high road Puttur road.
why to reduce?
ఉండండి, వాళ్ళ proposal sir, it is their proposal sir, వాళ్ళ ప్రపోజల్ సార్ అది.
Why to reduce అండి, reduce అండి. వాళ్ళ ప్రపోజల్ వినకూడదు. We should not hear them.
అదే మీరు ఉండండి, ఒక్క నిమిషం ఉండండి.
ఇది ప్రజాస్వామ్యం ఇది.
ప్రజాస్వామ్యం కాబట్టి ఈ రోజు మేము సభ పెట్టి అందరినీ అడుగుతున్నాము.
అవును, వాళ్ళెవరు సతాయిస్తా ఉన్నారు, వీళ్ళ వీళ్ళ ప్రాపర్టీ కొట్టేస్తా ఉన్నారు.
వాళ్ళ అభిప్రాయం చెప్పకపోతే మేమెట్లా చెప్పేదానికి అవుతుంది? ఉండండి, ఒక ఈసీ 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 కమిటీలోనే మేము ఎట్లా చెప్పేస్తా చెప్పండి? అదే ఇప్పుడు అడుగుతా ఉండేది వాళ్ళ ప్రపోజల్ సార్ ఇది.
ఇప్పుడు వాళ్ళెవరో మీరే తోసేయండి.
అదే ఇప్పుడు దానికని ఇప్పుడు అందరూ నువ్వు చెప్తే నువ్వు చెప్తాం అంతే.
మా స్టేజ్ దాకా రావద్దు.
అదే మేము ఎట్లా చెప్తాం?
మీ స్టేజ్ లో మీరే తోసేయండి.
రేపు మీరే అడుగుతారు, మీరు ఎట్లా చెప్తారని అదే చెప్తా చెప్పండి. మేము తీసుకోలేము కదా. ఏ ఏ నిర్ణయం అయినా జనరల్ బాడీ పెట్టి తీసుకోవాలి.
లాస్ట్
ఇది రిజిస్టర్ ఉండండి, రిజి లేను అదే సార్
లాస్ట్ మీటింగ్ కూడా ఇదే జరిగింది. లాస్ట్ మీటింగ్ కూడా ఇదే జరిగింది. మరి అందరూ ఒప్పుకోలేదు.
సార్, అప్పుడు అప్పుడు చూడండి, సీఎం గారు ఒక ప్రోగ్రామ్ అని రాలేదు, ఆ తర్వాత జరిగిన పరిణామం కాబట్టి ఇప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది.
కోరుతున్నాము.
అప్పటికి ఇప్పటికి తేడా ఏమరా అంటే ఇప్పుడు నిధులకు మొత్తం ఎస్టిమేషన్ ఏమని చెప్పి ఆర్డర్ ఇవ్వడం జరిగింది కాబట్టి ఇప్పుడు చెప్తున్నాము.
మీరే మీరే తీసుకోండి నిర్ణయం, మా దాకా వద్దు, మీరు తీసుకోండి.
దానివల్ల ఇది ఏర్పాటు చేయడం జరిగింది. అది ఎట్లా అవుతుంది సార్? అది చూడండి,
మీరు మా Compensation according to Law Act two thousand thirteen and acquire property as required with width of road. ఒకటి మనందరూ కోరుకునేది. రెండవది, in addition to the compensation to provide rehabilitation to those who are going to lose their total property. First class, to use alternative roads which is readily available, that is from P V K M Degree College via Forest Office bus stand.
ఇదే మన డిమాండ్స్ కూడా మేము పెట్టింది.
ఈ డిమాండ్ చెప్పలే కదా.
సార్, మేము చెప్పేది ఏంటంటే వాళ్ళ ప్రపోజల్ చెప్పినాము, మన డిమాండ్.
ఎంతసేపు ఎంతసేపు మన గౌతమ బుద్ధుడు ఉండు, ఎంతసేపు మన గౌతమ బుద్ధుడు ఒకటే ఏమది ఎనభై అడుగులు ఎనభై అడుగులు గౌతమ బుద్ధుడు అన్ని చెప్పి ఏం చేసేది?
సార్, మేము చెప్పేది ఏంటంటే ఆయన వాళ్ళు చెప్పింది చెప్పినారు. ఇప్పుడు మేము మన డిమాండ్స్ ఉంది కదా, వేరే వాళ్ళు కూడా చెప్పలేండి. మీ అభిప్రాయం చెప్పినారు, మేము రాసుకున్నాము. అదే విధంగా వేరే వాళ్ళు కూడా చెప్పాలని కోరుకుంటున్నాము.
మనం అన్నాం ఓకే ముప్పై నలభై ఇస్తే ఇస్తా ఉన్నాం. ఎంత చెప్పండి, వంద ఒప్పుకున్నామా?
మూకమ్మడి వద్దు సార్, వాళ్ళకి ఇవ్వండి.
ఈ రోడ్ వైండింగ్కి సంబంధించి రెండు వేల పదిహేడు నుంచి ఈ సమస్య ఉంది కాబట్టి దీన్ని ఏదైనా ఒక పరిష్కార దిశగా తీసుకొని పోతే రోడ్స్ డెవలప్మెంట్ అవుతుందని చెప్పేసి ఒక సంకల్పంతో ఎమ్మెల్యే గారికి కూడా సహకారం అందించే విధంగా మనం పోతే బాగుంటుందనే ఒక ఉద్దేశంతో ఈరోజు సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మేము ప్రపోజల్ ఏం పెట్టినామంటే ఎయిటీ ఫీట్కు రోడ్డు తగ్గించండి హండ్రెడ్ ఫీట్ నుంచి, బిల్డింగ్కు కాంపన్సేషను, ల్యాండ్కు టీడీఆర్ అని చెప్పేసి ఒక ప్రపోజల్ అయితే సభ్యుల ముందరంతా పెట్టడం జరిగింది. కానీ వీళ్ళు ఇక్కడ సభ్యులందరూ వాళ్ళ అభిప్రాయానుసారము మొత్తానికి కాంపన్సేషన్ క్యాష్ రూపంలోనే ఇవ్వాలా, ఎందుకంటే మేము చాలా విధంగా నష్టపోతాము, మాకు ఆ విధంగా ఇస్తే మేమందరూ మాకు వెసులుబాటుగా ఉంటుంది అనే ఒక ఉద్దేశంతో వీళ్ళందరూ ఏకగ్రీవ తీర్మానంతో డబ్బులు రూపంలో ఇస్తే మేము సహకరించేదానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్పి వాళ్ళ యొక్క టీడీఆర్ బాండ్లు వద్దు, మాకు కాంపన్సేషన్ రెండు వేల పదమూడు యాక్ట్ ప్రకారమే మాకు కాంపన్సేషన్ నగదు రూపంలో ఉండాలా అనే ఒక తీర్మానంతో వాళ్ళు ఏకగ్రీవంగా చేసినారు. నా ప్రయత్నం అయితే నేను చేసినాము. ఎందుకంటే ఏదో ఒక అభివృద్ధి జరగాల, మనం కూడా ఎమ్మెల్యే గారికి సహకారం అందించాలా అనే ఒక ఉద్దేశంతో ల్యాండ్ విషయంలో మనం టీడీఆర్ పోతే బాగుంటుంది అనే ఒక సంకల్పంతో ఒక ప్రపోజల్ పెట్టడం అయితే నేను జరిగింది. నా ప్రయత్నాలన్నీ నేను చేసినాను. సభ్యుల అభిప్రాయము దానికి భిన్నంగా ఉంది. ఇక దాన్ని అనుసరించి భవిష్యత్ ప్రణాళిక ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా సహకారంతో ఎమ్మెల్యే గారితో మాట్లాడి దాన్ని ముందుకు తీసుకొని పోయేదానికి ఆ ఎమ్మెల్యే గారి యొక్క అభిప్రాయానుసారం ఆ ఎమ్మెల్యే గారి అభిప్రాయానుసారం ఆ విధంగా సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని అభివృద్ధికి అందరూ సహకరించే విధంగా దాన్ని ముందుకు తీసుకొని పోతే బాగుంటుందని ఈరోజు మేము భావిస్తున్నాం.
సభ్యుల అభిప్రాయాలను నేను
మెజారిటీ సభ్యులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కలవాలంటున్నారు.
ఆ విషయం అయితే మా మా దృష్టిలో ఇప్పటి వరకు లేదు. వీళ్ళు చెప్పచ్చు, ఎవ్వరు అక్కడ అపాయింట్మెంట్ తీసుకొని మేము ఇస్తామని చెప్పేవాళ్ళు ఒక్కరు ముందుకు రాలా.
అన్ని ప్రయత్నాలు చేస్తూ.
ఎందుకంటే నేనేది మాట్లాడినా వాస్తవాలే మాట్లాడతాను. ఉంటే ఉండాలని చెప్పాలా, లేదంటే లేదని చెప్పాలా. మాట్లాడేవాళ్ళు తప్ప చేతల్లో పనిచేసేవాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. ఏది చెప్తే దానికి చేతులు ఎత్తేవాళ్ళు ఎక్కువగా ఉన్నారు. అన్నీ మనసులో పెట్టుకొని ఏదో ఒక వయా మీడియాగా పోతేనే బాగుంటుంది అనే ఒక సంకల్పంతో మేమందరూ కమిటీ వాళ్ళందరూ మేము ఒక ఉమ్మడి సంకల్పంతో మనం ఒక అభివృద్ధిని చేయడానికి ఆయన ఒక మెట్టు దిగినప్పుడు మనం ఒక మెట్టు దిగుదామని ఒక సంకల్పంతో మేము ఈ సమావేశం ఏర్పాటు చేస్తే మీరు చూస్తూ ఉన్నారు కదా ఏం జరిగింది, అవి ఏ విధంగా దాన్ని కొంతమంది హైజాక్ మా చేసి ఏదో చేసిన విధంగా ఆ విధంగా చేసేది నాకైతే నచ్చలేదు. ఎమ్మెల్యే ఉన్న వాస్తవాలే మాట్లాడుతున్నాను. ఎమ్మెల్యే చాలా మంచివాడు. మేము పోయినప్పుడు మంచి గౌరవం ఇచ్చి అభివృద్ధికి ఏం చెప్పాలి చెప్పాలన్నా మీరు చెప్పండి అన్నా మేము చేస్తాము అని చెప్పి కాంపన్సేషన్ విధానం స్వయంగా ఆయన పెట్టిన ప్రపోజల్, బిల్డింగ్ కాంపన్సేషన్ ఇస్తాము అని చెప్పేసి. ఇప్పుడు ఎంతసేపు ఈ సమస్యను పొరుగు పొడిగించుకుంటూ సమస్యలను పెంచుకునే దాని బదులు ఒక్కసారిగా చేసుకుంటే మంచిది. ఇప్పటికే చాలామంది ఎన్ని రోజులయ్యా ఈ సమస్యను కొనసాగించేది, దీనికి ఏదో ఒక రోజు ఫుల్ స్టాప్ పెట్టాలంటే అందరు సహకారం చేయాలి. ఏదో గుడ్డిగా ఒకే మార్గంలో ఎన్నుకొని ఒకే మార్గంలో పోతాము, ఒకే విధంగా పోతామంటే ఎప్పటికీ ఉండదు, ఎవరికి మనశ్శాంతి ఉండదు. ఇది అందరూ కూడా అర్థం చేసుకొని ఫ్యూచర్లో జరగబోయే సమావేశంలో సహకరిస్తే మన చిత్తూరు అభివృద్ధి చెందుతుందని ఒక ప్రెసిడెంట్గా మా కమిటీ మెంబర్లందరి తరపున నేను మీకు అందరికీ విన్నవించుకుంటాను.
పత్రికా విలేకరులకు నా యొక్క అభినందనలు. సో మేము ఈ ఎమ్మెల్యే గారితో ప్రపోజల్ పెట్టాం కాబట్టి మా సభ్యుల ఒపీనియన్ తీసుకున్నాం, రోజు మీటింగ్ పెట్టాము. సో ఎమ్మెల్యే గారు పెట్టిన ప్రపోజల్ని ఎమ్మెల్యే గారు పెట్టిన ప్రపోజల్ని మా వాళ్ళకి మీరు విన్నారు ఇందాక. సో అందరూ ఏమంటున్నారు, మొత్తం కాంపన్సేషన్ కొట్టిద్దాము, లేదంటే మనం మొదటి నుంచి అదే సిస్టంలో ఉన్నాం కదా అని అంటున్నారు. సో ఇప్పుడు దాని ప్రకారం మేము కూడా ముందుకు వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే మేము సభ్యుల్ని కాదని, మేము యూనిటీ కాదని మేము కూడా ఏం చేయలేము.
సో నెక్స్ట్ ఫర్దర్గా ఏం చేయాలని మళ్ళీ ఎమ్మెల్యే గారితో కూడా ఒకసారి వీలైన సమావేశం కలుస్తాము. సొల్యూషన్ అయితే కావాలి దీనికి ఏదో, ఎందుకంటే ఇది కంటిన్యూ అవుతా ఉంది పన్నెండేళ్ళుగా. సో మనం కూడా పట్టణ అభివృద్ధికి అయితే అడ్డు రాలేదు ఎవరు, మేము అందరూ ఆలోచిస్తానే ల్యాండ్ ఇస్తానని చెప్తున్నాము. కాబట్టి ఎమ్మెల్యే గారు మాకు సహకరిస్తూ ఉన్నారు. మా వాళ్ళు కూడా ఏ మా అన్ని యూనిటీ కరెక్ట్గానే ఉంది. కాకపోతే మనం డే వన్ నుంచి కామన్ చేసి అడుగుతున్నాం కదా, ఇప్పుడు ఎందుకు మనం టీడీఆర్ బాండ్ తీసుకొని వాళ్ళ ఒపీనియన్లు వాళ్ళు చెప్పేట్టు చాలా చిన్న పాత్రలు ఉన్నాయి, వాళ్ళకి ఏం రాదు టీడీఆర్ బాండ్లు, కామన్ చేసి కూడా ఎక్కువ రాదు, సున్న ఇళ్ళు ఉన్నాయి పాతవన్నీ. సో వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళు చెప్తున్నారు. దీని తర్వాత ఏం జరుగుతుంది మనం ఆలోచించి డిసైడ్ చేయాలి.
వేచి చూడాలా, వేచి చూడాలా.
సరేనా? ఓకే అండి, ధన్యవాదాలు. Thank you.